ఎస్. సో ఇప్పటిదాకా మన సిమ్టమ్స్ ఇవన్నీ విషయాలు మాట్లాడుకున్నాం సార్. ఇప్పుడు మనం ట్రీట్మెంట్ వైపు వద్దాం.
ఓకే
సో అంటే దీనికి సోరియాసిస్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
ఓకే చూడండి, సోరియాసిస్ అంటేనే auto inflammatory disease, inflammatory disorder but auto immunity.
Yes.
కాబట్టి అంటే మనం మెయిన్ బేసిక్ రీజన్ ఏం పట్టుకుంటున్నాం? ఇమ్యూన్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ అని పట్టుకుంటున్నాం. కాబట్టి ఇమ్యూనిటీని మనం కరెక్ట్ చేసినట్టయితే సో ఈ ప్రాబ్లమ్ని చాలా వరకు దాని ట్రీట్మెంట్ వైపుగా వెళ్ళిపోయినట్టు.
అంటే మన ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేసుకోవాలండి.
స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేసుకోవడం అంటే ఒక బ్యాలెన్స్డ్ స్టేట్కి తీసుకొని రావాలన్నమాట. సో బ్యాలెన్స్డ్ స్టేట్కి తీసుకొచ్చినట్టయితే తగ్గిపోతుంది. అయితే చూడండి, జనరల్గా ఇందులో ఒకటి మనం ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అనుకుందాం. ఎక్స్టర్నల్గా ఎన్ని పూసినప్పటికీ ఎనీ ట్రీట్మెంట్, సో అది ఒక పర్టికులర్ ట్రీట్మెంట్ అని కాదు, హోమియోపతి, ఆయుర్వేదిక్, అలోపతి అని కాదు, ఏ ట్రీట్మెంట్లో అయినా కానీ మనం అలా అలా ఓన్లీ ఎక్స్టర్నల్గానే ఇస్తున్నాం అనుకోండి, టెంపరీగా కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. సో అంటే ఇప్పుడు బాగా వైలెంట్గా ఇచ్చింగ్ ఉంది అట్లా ఆ టైంలో ఏదో ఇంటర్నల్గా మెల్లగా ట్రీట్ చేస్తామంటే కాదు. కాబట్టి అలాంటి టైంలో మనం టెంపరీగా ఏదైనా పైన పైన పూసేసి కొంచెం కొంచెం ఆ ఇచ్చింగ్ని, ఆ బర్నింగ్ సెన్సేషన్ని దాన్ని మనం రిలీఫ్ తీసుకురావచ్చు.
ఓకే.
కానీ ఇంటర్నల్గా పూర్తిగా ట్రీట్ చేయాలి అని అంటే దాన్ని ఎలా ట్రీట్ చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ case history is very important, especially in homeopathy case history అనేది చాలా ఇంపార్టెంట్. ఎలాగా అని అంటే ఓన్లీ ఆ డిసీజ్ కోసం అన్నట్టుగా మనం మెడిసిన్ ఇవ్వము. సో ఓన్లీ ఆ సోరియాసిస్ కోసం ఆ 4 మెడిసిన్స్ ఉన్నాయి అవి రాసేస్తే అయిపోతుంది, అది పూసేస్తే అయిపోతుంది. It's not like అది. మనం ఏం చేయాలంటే టోటల్గా ఆ పర్సనాలిటీని అసెస్ చేస్తాం అన్నట్టు.
ఓకే.
అసలు సోరియాసిస్ ఎందుకు వచ్చింది ఈ పర్సన్కి? ఇప్పుడు చూడండి, హోమియోపతి విషయంలో ఏమవుతుందని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనీ లాస్ వలన వచ్చినటువంటి టెన్షన్స్ వలన ఒక మనిషికి వచ్చింది అనుకుందాం సోరియాసిస్. వాళ్ళకి ఇచ్చే మెడిసిన్ ఒకటి ఉంటుంది. అదే మెడిసిన్, అదే సేమ్ అలా సేమ్ డిసీజ్, సేమ్ సోరియాసిస్ అదే ప్లేస్లో అలాగే ఇంకొక పర్సన్కి వచ్చినప్పుడు ఆయనకు రీజన్ ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవ్వడానికి రీజన్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో రిలేషన్స్లో ప్రాబ్లం వలన వచ్చింది అనుకుందాం, that is different.
okay.
మళ్ళీ ఆ రిలేషన్స్లో కూడాను భార్య నుంచి వచ్చినటువంటి టెన్షన్స్ నుంచి వచ్చినటువంటి ప్రాబ్లం ఉందనుకోండి, that is different, అక్కడ మెడిసిన్ మారుతుంది. వాళ్ళ పిల్లల నుంచి వచ్చినటువంటి టెన్షన్ ఉందనుకోండి, అక్కడ మెడిసిన్ మారుతుంది. ఒక ఆక్యుపేషనల్ ఓరియంటెడ్గా ఏదైనా వచ్చిందనుకోండి, అక్కడ మెడిసిన్ మారుతుంది. కాబట్టి ఈవెన్ ఒక స్ట్రెస్ని తీసుకున్న ఆ స్ట్రెస్ని ఎక్కడి నుంచి డెవలప్ అయిన దాన్ని బట్టి మనం మెడిసిన్ మారే అవకాశం ఉందన్నమాట.
ఓకే.
కాబట్టి దాన్ని బట్టి అంటే మనం అంత కీన్గా మొత్తం పర్సనాలిటీని హోలియాస్టిక్గా అసెస్ చేస్తూ మనం ఇచ్చినట్టయితే ఇమ్యూన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నట్టయితే అవి తగ్గిపోతాయి. కొంతమందికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ ఏమో నేను మెంటల్గా చెప్పాను ఒక 3-4. అలాగే ఫిజికల్గా కొన్ని దెబ్బల వలన వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ వచ్చింది. For example long time use of some medicines వలన ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతింది అనుకుంది.
ఈ మధ్యన స్టెరాయిడ్స్ అది ఎక్కువ వాడుతున్నారు.
ఇప్పుడు స్టెరాయిడ్స్ కానీ ఇలాంటివి ఏవైనా మెడిసిన్స్ కానీ ఇలాంటివి. సాధారణంగా ఇప్పుడు సోరియాసిస్ అంటేనే ఏమి ఇస్తారు అని అంటే ఒక మెయిన్ మెడిసిన్ is methotrexate. అసలు మెథోట్రిక్సేట్ అనే మెడిసిన్ ఏంటి అని అంటే అది కూడా ఎక్సెసివ్గా ప్రొలిఫరేషన్ ఆఫ్ the సెల్స్ని తగ్గించడానికే.
హ్మ్.
ఎక్సెసివ్ ప్రొలిఫరేషన్ ఆఫ్ సెల్స్ ఎప్పుడు జరుగుతుంది?
హ్మ్.
ఇప్పుడు Cancer కండిషన్ ఉందనుకోండి, ఇది మన బ్లడ్ Cancer ఉందనుకోండి, అక్కడ ఏంటి excessive proliferation of the primitive blood cells, దానికోసం కనిపెట్టబడినటువంటి మెడిసిన్ అది.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి అక్కడ ప్రిమిటివ్ సెల్స్ని కొట్టేసేస్తుంది అనమాట అది వాడినట్టయితే.
హ్మ్.
కానీ అదే మెడిసిన్ని మనం దీనికి యూజ్ చేస్తాం, కొన్ని దగ్గర దీనికి యూజ్ చేస్తారు, but it's not a suggestable thing అన్నట్టు.
హ్మ్.
దానికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఈ సెల్స్తో పాటు మన మంచి సెల్స్ని కూడా అది కొట్టేస్తుంది అనమాట. అంటే కాబట్టి అంటే అప్పుడు ఏంటి అంటే దానికి తెలియదు, ఆ మెడిసిన్కి తెలియదు కదా, అది కొన్ని ప్రిమిటివ్ సెల్స్ని చంపేసేయాలనే ఉద్దేశంతో వస్తుంది, చంపేస్తుంది.
కొట్టేస్తుంది. హ్మ్. హ్మ్.
కానీ మనం ఇలా కాన్స్టిట్యూషన్గా ఇచ్చినట్టయితే అది ముందు మన మైండ్ పైన యాక్ట్ అయిపోయి మన నర్వస్ సిస్టమ్ పైకి వెళ్తుంది. కాబట్టి హోమియోపతి మెడిసిన్లో అది చూసుకుంటుంది, ఆహా ఏ సెల్స్ని మనం డిస్ట్రాయ్ చేయాలి, ఏ సెల్స్ని డిస్ట్రాయ్ చేయొద్దు అనేది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ విధంగా మనం హోమియోపతిలో కూడాను ట్రీట్మెంట్ విషయంలో మెయిన్గా కాన్స్టిట్యూషన్ హోమియోపతి అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
కాన్స్టిట్యూషన్ అంటే పర్సనాలిటీని అసెస్ చేయొచ్చు.
ఓకే.
ఓన్లీ లోకలైజ్డ్ సిమ్టమ్స్ని బట్టి కూడా హోమియోపతిలో మెడిసిన్ ఇవ్వచ్చు, కానీ it's not a complete cure kind of thing.
హ్మ్. హుహు.
అంటే అది అప్పుడు పూర్తికి ఓకే మాకు ఎరప్షన్స్ ఉన్నాయండి అంటే దానికి రిలేటెడ్గా ఎరప్షన్స్ కోసం అని కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్లో ఏదో మెడిసిన్ ఇచ్చినట్టయితే అది తప్పకుండా తగ్గిస్తుంది, but it's not a cure.
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా అది క్యూర్ అయినట్టు కాదు, టెంపరీగా కొంత రిలీఫ్ కోసం మాత్రం ఆ విధంగా మనం ఇవ్వచ్చు అనమాట.
హ్మ్. ఓకే.